హలో నమస్తే, welcome back our channel. నేను మీ విజయలక్ష్మి. ఈరోజు మీకు గోధుమ రవ్వతో ఉప్మా అయితే నేను ప్రిపేర్ చేసి చూపిస్తానండి. గోధుమ రవ్వ తినడం వల్ల జీర్ణక్రియ నెమ్మదిగా సాగుతుందండి. అందువలన ఆకలి అయితే మనకు త్వరగా వేయదు. గోధుమ రవ్వలో పుష్కలంగా ప్రోటీన్స్ అయితే ఉంటాయండి, తక్కువ క్యాలరీలు అయితే ఉంటాయండి. మీకు అవగాహన కోసం అయితే నేనైతే చెప్తున్నానండి. ఇది మీకు గోధుమ రవ్వను అయితే ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుందాం. ఒక పాన్ తీసుకోండి, దాంట్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. దీంట్లో ఆవాలు వేసుకోండి. ఆవాలు చిట్టపట్టమనివ్వండి. జీలకర్ర, కొంచెం మినపప్పు, మీకు పచ్చిశనగపప్పు ఏమైనా ఉంటే మాత్రం వేసుకోండి, నేనైతే మాత్రం వేయట్లేదు. బాదం పప్పు వేస్తున్నానండి. బాదం పప్పులు కొంచెం జీడిపప్పులు వేసి వేగిన తర్వాత అవి ఉల్లిపాయ ఒక సగం ముక్క వేస్తున్నానండి, అంతే, ఎక్కువ వేయట్లేదు. నేను ఒక హాఫ్ ఉల్లిపాయ వేసాను. పచ్చిమిరకాయలు ఒక 5 అయితే వేసాను. కారం ఇదే కాబట్టి 5 పచ్చిమిరకాయలు అయితే యాడ్ చేసుకోండి. ఇట్లా వేగనే ఉండి ఇప్పుడైతే ఒక క్యారెట్ తీసుకోండి. దాన్ని పీల్ తీసేసి సన్న ముక్కలుగా కోసైతే మీరు వేసుకొని ముక్కలు మెత్తబడే వరకు కూడా వేయించుకోండి. కరివేపాకు కూడా కొంచెం వేసుకోండి. ఇవన్నీ ప్రోటీన్స్ ఎక్కువ ఉండేవి అండి. మనకి డైటింగ్లో అయితే ఒక భాగం. ఇదిగోండి, ఇట్లా మనకి కార్న్ ఉంటుంది, స్వీట్ కార్న్. స్వీట్ కార్న్ కూడా ఒక కప్పు వరకు వేసుకోండి. నేనైతే ఒక పెద్ద కప్పు వేసానండి. స్వీట్ కార్న్ కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఫైబర్ ఎక్కువగా ఉంటుంది దీంట్లో. మనం డైటింగ్ చేయాలి అనుకుంటే ఇటువంటివి తింటే మనకు చాలా బాగుంటుంది కాబట్టి మనం అయితే ఈ రెండు వేసామండి. కొంచెం సాల్ట్, మీరు తగినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని చక్కగా వేగనివ్వండి. ముక్కలు మెత్తబడే వరకు కూడా వేయించుకోండి. మూత పెట్టి వేగినట్లయితే ముక్కలు త్వరగా అయితే మెత్తబడిపోతాయి. ప్రోటీన్స్ అయితే ఎక్కువగా ఉంటాయండి. బరువు తగ్గాలి అనుకున్న వాళ్ళు మాత్రం తప్పకుండా వాడచ్చండి. వాటర్, మీకు వాటర్ ఎలా పోస్తారు? ఒక కప్పు మీరు గోధుమ రవ్వ తీసుకున్నారనుకోండి, 3 కప్పులు అయితే వాటర్ వేయండి. జంక్ ఫుడ్ తినాలని చాలామందికి కోరుకుంటుంది. ఇలా తిన్నారంటే మీరు జంక్ ఫుడ్ తినాలని కోరిక కూడా మీకు ఉండదండి. జంక్ ఫుడ్ ఫ్రీలు చాలామంది ఉంటారండి, వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇలా చేసుకొని తిన్నారంటే మీ ఆరోగ్యానికి మంచిది. జంక్ ఫుడ్ తినాలి అనే భావన అయితే ఉండదండి ఇలా తింటే మీరు. ఇలా మనం తీసుకొని ఇలా మరిగిన తర్వాత, మనం ఆల్రెడీ సాల్ట్ కూడా వేస్తాం కదండి, మరిగిన తర్వాత గోధుమ రవ్వని ఈ విధంగా వేసుకోండి. గోధుమ రవ్వ అయితే గడ్డలు అయితే కట్టదండి. మీరు ఈ విధంగా వేసుకొని చక్కగా మూత పెట్టి ఉడకనివ్వండి. గ్లూకోజ్ లెవెల్స్ని నియంత్రిస్తుందండి. షుగర్ పేషెంట్స్కి మాత్రం చాలా మంచిది. మలబద్ధక సమస్యను కూడా తగ్గిస్తుంది. హై ప్రోటీన్స్ ఉండటం వల్ల ఫైబర్లు ఎక్కువగా ఉంటాయండి దీంట్లో. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇది సూపర్ ఫుడ్ అనే చెప్పాలండి. మీరు డేలో ఎప్పుడైనా తీసుకోండి. మీరు డైటింగ్లో అయితే మీకు ఆకలి అయితే వేదండి ఇది తింటే.
ఇలా లిడ్ క్లోజ్ చేసి మీరు సిమ్లో పెట్టి ఉడకనివ్వండి. చూసారా, అలా రెడీ అయిపోయిందండి. మనకు అది కార్న్ ఉడికిపోయింది, క్యారెట్ ఉడికిపోయింది, అన్నీ ఉడికిపోయినాయండి. సూపర్గా ఉంటుంది. మీకు అవసరమైతే కొంచెం నెయ్యి వేసారంటే మాత్రం అద్భుతంగా రైస్ ఏం బాగుంటుందంటే రైస్ కంటే కూడా అంత బాగుంటుందండి ఇది. ఇది తిన్నారంటే మాత్రం మీరు మాటకి ఇదే తినాలి అనిపిస్తూ ఉంటుందండి. రైస్ కంటే మంచి టేస్ట్ అయితే ఉంటుందండి ఈ గోధుమ రవ్వ. ఒక రకంగా చెప్పాలంటే మంచి ప్రోటీన్స్ ఉన్న ఆహారం ఇది. పోషకాలు ఎక్కువగా ఉంటాయండి, విటమిన్స్ మినరల్స్ కలిగి ఉంటాయి దీంట్లో. ఒక రకంగా చెప్పాలంటే మనకు దివ్య ఔషధం అని కూడా చెప్పొచ్చండి దీన్ని. ఇది తినటం వల్ల కండరాలు నిర్మాణం అయితే మనకి గట్టిగా ఉంటుందండి. మంచిగా స్టౌట్గా అయితే ఉంటారు ఇది తినటం వల్ల. కొవ్వు శాతం కూడా దీంట్లో తక్కువగా ఉంటుందండి. దీంట్లో గ్లకోమా ఇంటెక్స్ ఉండటం వల్ల ఈ రవ్వలో షుగర్ పేషెంట్స్కి అయితే మాత్రం చాలా మంచిదండి. షుగర్ లెవెల్ అయితే మనకు తక్కువ అవుతుంటాయి. మలబద్ధ సమస్య ఉన్న వాళ్ళు మాత్రం తీసుకోండి ఎక్కువగా. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్న వాళ్ళు కూడా తీసుకోండి. ఈ విధంగా అయితే మీరు గార్నిష్ చేసుకోండి, సర్వ్ చేసుకోండి. సూపర్ టేస్ట్గా ఉండే గోధుమ రవ్వతో ఉప్మా.